హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. Today recipe వచ్చేసి జొన్న దోశలు. జొన్నలు మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ మధ్యకాలంలో చాలామంది జొన్నల్ని ప్రిఫర్ చేస్తున్నారు. మామూలు దోశల కంటే జొన్న దోశలు వేసుకొని చూడండి, చాలా tasty and healthy. Weight loss కూడా చాలా మంచిదండి. జొన్నల్లో ఫైబరు, ఐరన్, కాల్షియం ఇలా ఎక్కువగా ఉంటాయండి. జొన్నలతోటి మనం జొన్న దోశలే కాకుండా ఇడ్లీ, ఉప్మా, రోటీసు, ఇలా జావా ఇలా కూడా చేసుకోవచ్చండి. ముందుగా ఇప్పుడు మనం జొన్న దోశలకి ప్రిపరేషన్ చూద్దాము. ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ మినపప్పును తీసుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు జొన్నలు తీసుకోవాలండి. ఇక్కడ మనం రైస్కి బదులు జొన్నలు తీసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా ఒకటికి నాలుగైనా తినొచ్చండి, ఏం కాదు. కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఈ పప్పుని క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని minimum eight to nine hours అనేది జొన్నలు అనేవి నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత ఇక్కడ ఒక మిక్సీ వేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు అటుకుల్ని కూడా కొంచెం తీసుకొని వాటర్ పోసుకొని నానపెట్టుకోవాలి. నానపెట్టిన తర్వాత ఇక్కడ నేను మిక్సీలో వేసుకుంటున్నాను పప్పుని. ఆ పప్పునంతా మిక్సీలో వేసుకొని మనం ముందుగా నానపెట్టుకున్న అటుకులను కూడా వేసుకొని వాటర్ పోసుకొని ఇక్కడ మెత్తని పేస్ట్గా చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. సో ఇక్కడ మిక్సీ అయితే పడుతున్నాను చూడండి. ఇక్కడ పిండిని అయితే చూడండి, నేను ఇలాగా మెత్తగా పట్టుకున్నాను. ఇలాగ నేను ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకుంటున్నాను ఈ పిండి మొత్తాన్ని. ఇలా చేసుకున్న తర్వాత ఈ పిండిని ఓవర్ నైట్ అయితే మనము ఫర్మెంట్ చేయాలన్నమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు చట్నీ చూద్దాము, బొంబాయి చట్నీ. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత జస్ట్ ఒకసారి అలా కలిపెట్టుకున్న తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. ఒక బిగ్ ఆనియన్స్ ఒక రెండు అయితే వేసుకున్నాను ఇక్కడ నేను. వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇలా ఇక్కడ కలుపుకోవాలి. అవి అలా మగ్గిన తర్వాత ఒక టమాటా కూడా వేసుకొని మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ కలుపుకున్న తర్వాత ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఇవి మగ్గనివ్వాలన్నమాట.
మగ్గనిచ్చిన తర్వాత ఈలోపు మనము ఇవి మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనము శనగపిండిని తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ శనగపిండిని తీసుకొని దాంట్లో కొంచెం ఒక వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలన్నమాట. పోసుకొని ఇలాగ చూడండి, ఇలాగ వాటర్ ఒక నేను ఆ కప్పు నిండా వాటర్ తీసుకున్నాను అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం ముందుగా మనం ఆనియన్స్లో వీటిలో ఈ కర్రీలో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఇక్కడ నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఆ శనగపిండిలో ఉన్న పచ్చివాసన అంతా పోయేదాకా. పోయిన తర్వాత కొంచెం నిమ్మరసం నిమ్ ఒక హాఫ్ నిమ్మరసం అయితే మనం పిండుకొని ఫైనల్లీ కొత్తిమీర చల్లుకుంటే బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది నెక్స్ట్ డే పిండి అండి. చూడండి, ఇప్పుడు మనం దోశలు వేసేసుకుందాము. చూడండి ఎలా ఫర్మెంట్ అయిపోయిందో. ఒకసారి కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలాగా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దోశలు అయితే వేసేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశ ఇది ఒక ఒక గరిటెడు పిండిని తీసుకొని ఇలాగా ప్యాన్ మీద వేసి ఇలా అనాలన్నమాట. ఇలా దోశలాగా వేయాలి. వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టి మనం కాలనివ్వాలన్నమాట దోశని. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టి మనం దోశని కాలనిచ్చాము అంటే దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. లేదు మనం హై ఫ్లేమ్లో పెట్టాము అంటే దోశ కొంచెం సాఫ్ట్గా వస్తుందండి. అంతే అండి దోశ. ఇక్కడ జొన్న దోశ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంతో టేస్టీగా ఉంటుందండి. సార్ మీరు ట్రై చేయండి. Please do like, share and subscribe my channel. Thank you.